Hi everyone, welcome to GK Hub అండి. ఓకే అండి, తీటా అనేది ఆప్షన్ మీద ఏ విధంగా ఇంపాక్ట్ అవుతుందనేసి మీకు లైవ్లో చేయడానికి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా. ఈరోజు ఒక మంచి వాల్యూ అయితే నాకు ఫైండ్ అవుట్ అయిందండి. ఒకసారి మీరు ఈ వాల్యూని గమనించండి. ఇక్కడ ఉన్న ఈ యొక్క లో గమనించండి. ఎప్పుడండి ఇది? 27 ఫస్ట్ క్యాండిల్, 27 మార్కెట్కి ఫస్ట్ క్యాండిల్ అండి. ఓకే, ఇప్పుడు మార్కెట్ ఏమవుతుందంటే 27 తర్వాత ఈరోజు ఏమవుతుంది ఒకసారి గమనించండి. 27 ఫస్ట్ ఎప్పుడంటే 27 ఫస్ట్ క్యాండిల్ అంటే ఈరోజు ఎంత డేటు 28, అంటే జస్ట్ 24 అవర్స్ అవుతుంది కదండి. ఒక డే మాత్రమే చేంజ్ అయింది. ఇప్పుడు ఎక్కడైంది మార్కెట్ అగైన్ కంటిన్యూ అక్కడికే వచ్చింది కదా, రైట్ అండి. సో ఎక్కడ మొదలైందో ఎక్కడి నుంచి మళ్ళీ అక్కడికే వచ్చింది. సో ఇప్పుడు ఒకవేళ మీరు నిన్న ఏం చేశారంటే, మీరు కూడా నిన్న ఏం చేశారు, ఒక పుట్ బై చేశారనుకుందాం. సేమ్ అదే టైంలో మార్కెట్ నిన్న పైకి వెళ్ళింది ఆపోజిట్, బట్ మీరు ఏం చేశారు, పుట్టు బై చేశారు 66 రూపాయలకి. ఇక్కడ నోట్ చేసుకోండి. సో పుట్ బై చేశారు. ఏ విధంగా బై చేశారు, రేపు మళ్ళీ మార్కెట్ ఫాల్ అవుతుంది, ఇదే వాల్యూకి ఫాల్ అవుతుంది అనుకున్నారు. మీరు అనుకున్నట్లుగానే మీ అనాలిసిస్ ప్రకారం నెక్స్ట్ డే ఈరోజు మార్కెట్ ఫాల్ అయిందండి. అక్కడికి మార్కెట్ అక్కడికి ఫాల్ అయింది. ఎక్కడికి అయింది కరెక్ట్గా కింద చూడండి, 25,828. యారో మార్క్స్ వేసి అప్లై చేస్తున్నాను, బాగా గమనించండి. నిన్న ఇక్కడ ఉన్నప్పుడు మార్కెట్ మీరు ఏం చేశారు, ఒక పుట్ పొజిషన్ బై చేశారు. బట్ మార్కెట్ అనుకోకుండా అప్ సైడ్కి మూవ్ అయింది. మీరేమనుకున్నారు, నో ప్రాబ్లం, అగైన్ మార్కెట్ మళ్ళీ రేపటికంతా ఫాల్ అవుతుంది అనుకున్నారు. మీరు అనుకున్నట్లుగానే మార్కెట్ ఏమైంది, ఫాల్ అవ్వడం జరిగింది. సారీ అండి, ఇది డిస్టర్బ్ చేస్తుంది. ఓకే అండి, మీరు అనుకున్నట్లుగానే మార్కెట్ అనేది ఫాల్ అయింది. సో ఫాల్ అయినప్పుడు ఏమైందంటే ఇక్కడ కొన్న వాల్యూ అగైన్ ఇక్కడికే వచ్చింది. బట్ నిన్న మీరు పుట్ వాల్యూ ఎంత కొన్నారండి, ఇదే టైంలో సేమ్ టైము మీరు కొన్న పుట్ వాల్యూ ఎంత ఉందండి, 66 రూపీస్ ఉంది. ఇక్కడ గమనించండి, యారో మార్క్స్ అప్లై చేస్తున్నా. ఈరోజు మార్కెట్ అగైన్ నిఫ్టీ ఇండెక్స్లో ఎక్కడికి వచ్చిందండి, నిన్న మార్నింగ్ ఎక్కడ ఉందో ఈరోజు సేమ్ టైంకి ఇక్కడికే వచ్చింది. బట్ ఇక్కడ ఏమై ఉండాలంటే మీరు కొన్న పిఈ కూడా ఆల్మోస్ట్ ఎంత ఉండాలంటే 66 రూపీస్ దగ్గర ఉందంటే ఇక్కడ కూడా ఈ టైంలో ఆల్మోస్ట్ ఈ వాల్యూకి దగ్గర ఉండాలి, ఇంచుమించు ఇక్కడ దగ్గర నియర్ బై ఉండాలి 63 రూపీస్ దగ్గర అట. కానీ ఇక్కడ ఎంత ఉందండి, 27 రూపీస్ దగ్గరే ఉంది. అంటే 27 రూపీస్ దగ్గరే ఉంది. అర్థమవుతుంది కదండి, 27 రూపీస్ దగ్గర ఉంది. ఇప్పుడు మీకు మెజరేజ్తో క్లియర్గా అప్లై చేసి చూస్తున్నాను చూడండి. నిన్న మీరు కొన్నది 66 రూపీస్కి ప్రజెంట్ మార్కెట్ ఎక్కడ ఉంది, 27 రూపీస్. అంటే జస్ట్ మీరు హోల్డ్ చేయడం ద్వారా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ మీద బ్రాకెట్లో కనిపిస్తుంది చూడండి, 58.45%. అంటే మీరు అనుకున్న ప్రిడిక్షన్ కరెక్టే, మీరు అనుకున్న వ్యూ కరెక్టే. నిన్న మార్నింగ్ బై మిస్టేక్ మీరు పిఈ తీసుకున్నారు, ఈ రోజుకి ఎలాగైనా ఈ వాల్యూ ఇక్కడ దాకా ఫాలో అవుతుంది అనుకున్నారు, అనుకున్నట్లుగానే ఫాలో అయ్యింది. బట్ నిన్న మీరు హోల్డ్ చేశారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 66 దగ్గర 1 lakh rupee investment చేశారు, 66 దగ్గర 1 lakh rupee investment చేశారు. మీరు అనుకున్నట్లుగా మార్కెట్ ఈరోజు ఫాలో అయింది. ఎక్కడ ఇండెక్స్లో ఫాలో అయింది, సేమ్ వాల్యూకే వచ్చింది. బట్ ఇక్కడ మీకేమవుతుందండి, గమనించండి, 33 రూపీస్ దగ్గర ఉంది, 28 ఉంది, బట్ మనం ఆడికి 33 రూపీస్ దగ్గర చూసుకుంటున్నాం. ఇప్పుడు కూడా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ మీద ఎంత లాస్ ఉన్నారంటే ఆప్షన్స్లో ఆల్మోస్ట్ 58% అంటే 60% అంటే 1 lakh rupee investment చేశారు, వన్ డే హోల్డ్ చేశారు. బట్ తీటా అనేది ఏంటనేసి మీకు తెలియకుండా ఇలా హోల్డ్ చేయడం ద్వారా ఒక సింగిల్ డే మీ యొక్క తీటా ఎంత అయిందంటే మీ ఇన్వెస్ట్మెంట్ మీద ఆల్మోస్ట్ 58% అంటే 1 lakh నిన్న మీరు ఇన్వెస్ట్మెంట్ చేసింటే అందులో 58,000 ఈ రోజుకి మైనస్ అయిపోయింది. ఎందుకు మైనస్ అయిందంటే మార్కెట్ ఇండెక్స్లో ఎక్కడ నిన్న బై చేశారు, ఎక్కడ నిన్న పుట్ బై చేశారంటే ఫస్ట్ క్యాండిల్కి. ఈరోజు market again continue same to same అదే వాల్యూకి వచ్చింది. బట్ ఇక్కడ కూడా ఏమైందండి, నిన్న 66 రూపీస్కి మీరు పీఈ బై చేశారు కదండి, ఈరోజు ప్రజెంట్ ఇంచుమించు 66 కాకపోయినా ఒక 60 రూపీస్, 62 రూపీస్, 63 రూపీస్ దగ్గర ఉండాల్సిన మార్కెట్ ఇప్పుడు కూడా ఎంత అవుతుంది, 29 దగ్గరే ఉంది అండి. అంటే ఆల్మోస్ట్ 50 to 55% అంటే జస్ట్ తీటా కిందనే 1 lakh investment చేసింటే 50 to 55,000 theta కిందనే మీకు మైనస్ అవుతుంది. ఇలాంటప్పుడు ఆప్షన్ బయ్యర్ ఏం అనుకుంటాడంటే నేను సబ్జెక్ట్లో ఫెయిల్ ఏమో, నాకు సబ్జెక్ట్ సరిగా రాదేమో, నేను లాస్ అవుతున్నాను అనుకుంటారు. ఇక్కడ మీరు కాదండి లాస్ అవుతుండేది, తీటా అనేది మిమ్మల్ని నెగటివ్ ఇంపాక్ట్ చేస్తుంది ఆప్షన్ బయ్యర్కి. సో ఇది అర్థమైనప్పుడు ఆప్షన్స్ అనేటివి ఎటువంటి హోల్డింగ్ చేయకుండా ఒక ఆప్షన్ బయ్యర్ ట్రేడ్ తీసుకున్న వెంటనే ఆ మూమెంటం వరకే అతను హోల్డ్ చేసుకుంటాడు. ఆ మూమెంట్ తర్వాత అతను బయటికి రావడం జరుగుతుంది. లేదు అంటే 1 day, 2 day, 3 days ఇలా హోల్డ్ చేస్తే ఎప్పుడో ఒకసారి అండి ప్రాఫిట్ వచ్చేది. లేకపోతే ఈ విధంగా తీటా అనేది మిమ్మల్ని 55% లాస్ చేయడం అనేది చాలా చిన్న విషయం అయితే కాదండి. మనము ఎక్కడన్నా ఎఫ్డి చేస్తూ కూడా మనకి ఎంత వస్తుందండి, 6 to 7% సంవత్సరం అంతా హోల్డ్ చేస్తే వస్తుంది. అలాంటిది 55% ఒక సింగిల్ 24 అవర్స్లో తీటా కింద వెళ్ళిపోతుందంటే అది చాలా చిన్న విషయం అయితే కాదు. నేను చాలా క్లియర్గా ఈ తీటాని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా డేస్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. బట్ ఈరోజు నాకు ఈ లైవ్ మార్కెట్లో, ఈ లైవ్ మార్కెట్ అంటే ఏంటంటే ఈరోజు 28 October 2025 నాకు ఈ వీడియో కరెక్ట్గా మ్యాచ్ అయింది లెవెల్స్. అందుకోసం మీకు క్లియర్గా అర్థం అవ్వడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఓకే అండి, నేను చేసిన ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కూడా ఎవరైనా కానీ మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఆప్షన్స్ చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ వీడియో పంపించండి. మీ ప్రమేయం లేకుండా ఆప్షన్స్లో తీటా వల్ల మీరు ఎంత నెగటివ్ ఇంపాక్ట్లోకి వెళ్తున్నారనేది మీకు తెలియాలండి. సో నేను చేసిన ఈ ప్రయత్నం నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. తీటా గురించి మీరు ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా ఒక కామెంట్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. తీటా గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్లో కూడా మీ ఫీలింగ్ని షేర్ చేయండి. Thank you friends, జై హింద్.